Hi hello friends, welcome to Vj studies. TET ఎగ్జామ్లో మనకి ఢిల్లీ సుల్తానుల కాలక్రమం కానీ, వంశం పేరు ఆర్డర్ ఇచ్చి గుర్తించమన్నప్పుడు కానీ, పాలకులు ఎవరిని గుర్తించాల్సి వచ్చినప్పుడు కానీ కన్ఫ్యూజన్ లేకుండా బిట్ చూడగానే ఆన్సర్ ఎలా ఈజీగా పెట్టాలి ట్రిక్ ఇప్పుడు మనం చూద్దాం. ఢిల్లీ సుల్తానులు వంశాలు ఆర్డర్గా ఎలా గుర్తుపెట్టుకోవాలంటే బాకీ తుసలో,
బాకీ తుసలో. బా అంటే బానిస వంశం, కీ అంటే ఖిల్జీ వంశం, తు అంటే తుగ్లక్ వంశం, సా అంటే సయ్యద్ వంశం, లో అంటే లోడి వంశం. ఇలా ఈజీగా ఈ కోడ్ గుర్తుంటే మనకు వంశం ఆర్డర్ అనేది గుర్తుంటుంది. ఇక్కడ ఇంకో చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎగ్జామ్లో బానిస వంశాన్నే ఇలా కూడా పిలుస్తారు అని అడిగినప్పుడు ఆన్సర్ మామ్లుక్ వంశం అని పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి కావాల్సింది స్థాపకులు. ఇప్పుడు బానిస వంశ స్థాపకుడు ఎవరు అని అడిగినట్లయితే మనం వితిన్ సెకండ్స్లో ఆర్డర్ ఎలా పెట్టాలి గుర్తుపెట్టుకోవడానికి కోడ్. ఇప్పుడు చెప్పే కోడ్లో ఆర్డర్లో ఫస్ట్ ఎవరి పేరు చెప్తామో అదే మీరు స్థాపకుడిగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు బానిస వంశ ప్రముఖ స్థాపకులు పాలకులు ఆర్డర్ ఎవరున్నారు వీళ్ళలో? కుతుబుద్దీన్ ఐబక్, ఇల్టుట్మిష్, రజియా సుల్తానా, బాల్బన్. కోడ్ జాగ్రత్తగా వినండి. కూత ఇంట్లో పెడుతున్నది రజియా సుల్తానా బాలుడు. కూత ఇంట్లో రజియా సుల్తానా బాలుడు పెడుతున్నాడు, అతడు బానిస వంశస్థుడు అని గుర్తుపెట్టుకున్నట్లయితే కూత అంటే కుతుబుద్దీన్ ఐబక్, ఇంట్లో అంటే ఇల్టుట్మిష్, రజియా సుల్తానా ఆటోమేటిక్గా గుర్తుంటుంది, బాలుడు అంటే బాల్బన్. సో వీళ్ళంతా బానిస వంశానికి సంబంధించిన వాళ్ళు. కోడ్లో ఫస్ట్ కూత పెడుతున్నాము కుతుబుద్దీన్ ఐబక్కే మనకి స్థాపకుడుగా వస్తాడు బానిస వంశానికి. నెక్స్ట్ సెకండ్ ఖిల్జీ వంశం. ఖిల్జీ వంశానికి వచ్చేసరికి జలాలుద్దీన్ ఖిల్జీ, అల్లావుద్దీన్ ఖిల్జీ. కిల్లి వేసుకున్న తర్వాత జలంతో నోటిని శుద్ధి చేసుకుని అల్లాని ప్రార్థిస్తున్నాడు. ఎవరు? జలాలుద్దీన్ ఖిల్జీ. అతనే మనకి ఖిల్జీ వంశ స్థాపకుడు. నెక్స్ట్ అల్లాని ప్రార్థిస్తున్నాడు అన్నాం కాబట్టి అందులో అల్లావుద్దీన్ ఖిల్జీ, అందులో ఇంకో పాలకుడు, వీళ్ళిద్దరూ ఖిల్జీ వంశ పాలకులు. నెక్స్ట్ తుగ్లక్ వంశం. తుగ్లక్ వంశం వచ్చేసరికి గియాజుద్దీన్, మహమ్మద్ బిన్ తుగ్లక్, ఫిరోజ్ షా. వీళ్ళని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే గీలో బీన్స్ రోజు వేయించుకొని తినే వాళ్ళు ఎవరంట? తుగ్లక్ వంశం వాళ్ళు. ఎందుకు? అందుకనే వాళ్ళని పిచ్చోళ్ళు, పిచ్చి తుగ్లక్లు అని పిలుస్తారు. ఎందుకు వాళ్ళని పిచ్చి తుగ్లక్లు అంటారు? గీలో రోజు బీన్స్ వేసుకొని తింటూ ఉంటారు. సో ఇక్కడ కోడ్లో మనం ఫస్ట్ గీ అన్నాం. గీ అంటే గియాజుద్దీన్ తుగ్లక్. కోడ్లో ఫస్ట్ ఎవరి పేరు చెప్తామో వాళ్ళే మనకు వంశ స్థాపకులు కూడా. తుగ్లక్ వంశ స్థాపకుడు గియాజుద్దీన్. గీలో బీన్స్ అంటే మహమ్మద్ బిన్ తుగ్లక్, రోజు అంటే ఫిరోజ్ షా తుగ్లక్. సో తుగ్లక్ వంశం స్థాపకులు ఇక్కడితో ఫినిష్. సయ్యద్ వంశం. సయ్యద్ వంశంకి వచ్చేసరికి ఒక్కరే ఒకరున్నారు. అతను అంత కష్టం కూడా కాదు, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఈజీగా. ఖిజర్ ఖాన్. సయ్యద్ వంశం అంటే జస్ట్ కోడ్ కోసం సింపుల్గా గుర్తుపెట్టుకోండి. కీ సరిగా వేసావా, గర్కి కీ సరిగా వేసావా, ఖిజర్ ఖాన్ సరిగా సయ్యద్ వంశం, అలా కోడ్ అసోసియేషన్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు అనుకుంటే గుర్తుండిపోతుంది. సయ్యద్ వంశ స్థాపకుడు, మెయిన్ పాలకుడు రెండింటికి ఖిజర్ ఖానే మనకు ఉన్నారు. నెక్స్ట్ లోడీ వంశం. లోడీ వంశ స్థాపకుడు బహ్లూల్ లోడీ. ముఖ్యమైన స్థాపకులు ఎవరంటే కూడా బహ్లూల్ లోడీ ప్లస్ ఇబ్రహీం లోడీ. దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి యుద్ధంలో బహులోతుగా లోడకు ఇబ్రహీం అంటున్నారనమాట. బహులోతుగా లోడకు ఇబ్రహీం, అక్కడే రెండుసార్లు లోడకు అని వచ్చింది లోడీ వంశము. బహులోతుగా అంటే బహ్లూల్ లోడీ, ఇబ్రహీం అని మనం చెప్తున్నాం, ఇబ్రహీంకి చెప్తున్నాం. బహులోతుగా లోడకు యుద్ధంలో ఇబ్రహీం లోడీ. సో ఈజీగా మీరు ఎగ్జామ్లో ఇప్పుడు ఓవరాల్గా ఈ ఐదు వంశాల్లో స్థాపకులను అడిగినా, ఎవరు పాలకులు అడిగినా ఎవరిది వాళ్ళని కరెక్ట్గా మ్యాచ్ చేయగలరని ఆశిస్తున్నాను. So please like, share, subscribe.